Rohit పోతున్నావా? బాయ్ చెప్పు తమ్మునికి.
బాయ్ తమ్ తమ్.
అగో అన్నకు బాయ్ చెప్పు, అన్నకు బాయ్ చెప్పు, అన్నకు బాయ్ చెప్పు,
తమ్ బాయ్ చెప్పవా? బాయ్ చెప్పవా తమ్?
బాయ్ చెప్పు, అన్నకు బాయ్ చెప్పు.
బాయ్ చెప్పవా తమ్?
బాయ్ రోహిత్.
బాయ్ బాయ్ చెప్పవా తమ్?
అగో బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, చెప్తున్నా చెప్తున్నా, బాయ్ చెప్పు, అగో బాయ్ చెప్పు.
ఇదిగో తమ్ ఇక్కడ బాయ్ చెప్ప.
బాయ్
బాయ్ తమ్ బాయ్.
చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ తమ్.
చెప్పిండు బాయ్ బాయ్. ఇక్కడైతే దొండకాయ కర్రీ కోసం అయితే నేను రెడీ చేసి పెట్టేసుకున్నా. సో ఇప్పుడైతే మనము వంట చేసేద్దాం. హలో అండి, నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్కి వెళ్తున్నాను. వాళ్ళ న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ అయింది. సో అదైతే చూడ్డానికని వెళ్తున్నాము. మా ఫ్రెండ్ కొలీగ్ ఫ్రెండ్ అన్నట్టు, మా సార్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ వైఫ్ మా ఫ్రెండ్. సో వాళ్ళు న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, చూద్దామని వెళ్తున్నాం. ఇప్పుడు మీకు ఒకటి చూపిస్తా. నిజంగా మనుషుల మీదనే కాదు, మనం పెట్టుకున్న చెట్ల మీద కూడా శత్రువులు ఉంటారని అర్థమైంది. ఇటు చూడండి, మందార చెట్టు నేను పెట్టాను. అది మొత్తం ఎట్లా ఎవరు ఏం చేసారో తెలియదు కానీ దానికి మందు కొట్టి చంపేసారు దాన్ని. అట్లా ఉంటుంది, ఏం చేయాలి? నిజంగా అట్లా మనుషుల మీదనే కాదు, మనం పెట్టుకున్న చెట్ల మీద కూడా శత్రువులు ఉంటారని నాకు ఇప్పుడు అర్థమైంది. ఎవరేం చేసిరో తెలియదు కానీ మొత్తానికి చెట్టు అయితే చనిపోయింది. నేను ఆ మందారాకులే హెడ్ బాత్కి వాడుకునేది, చాలా బాగా పనిచేసేది. ఇప్పుడు అది లేదు, 1 వీక్ అవుతుంది. సో ఇలా చేస్తారని అనుకోలే కానీ. ఇక్కడైతే మేము మిఠాయి వాళ్ళకి వచ్చాము. సో స్నాక్స్, స్వీట్స్ అవి అయితే తీసుకుంటానని తీసుకొచ్చింది శాలిని. శాలిని అంటే మా ఫ్రెండ్, మా సార్ వాళ్ళ సార్ ఇద్దరు కొలీగ్స్ అనమాట. వాళ్ళ కొలీగ్స్ అవ్వడం వల్ల మేమిద్దరం ఫ్రెండ్స్ అయ్యాము. సో అలా మేము ఫస్ట్ నుంచి ఒక 10 ఇయర్స్ నుంచి కూడా ఫ్రెండ్షిప్ మాది. తర్వాత నెక్స్ట్ సంధ్య అని ఉన్నారు కదా, పింక్ డ్రెస్, తనైతే మాకు కూడా పక్కన మాతో పాటు రెంట్కున్నారు అన్నట్టు, తను కూడా మాతో బాగా కలిసిపోయింది. సో అలా మేము ముగ్గురం కలిసి ఫ్రెండ్స్ అయ్యాము. 2 ఇయర్స్ 3 ఇయర్స్ ఫ్రెండ్షిప్ మా ముగ్గురిది. నాది శాలినిది అయితే 10 ఇయర్స్ అవుతుంది ఫ్రెండ్షిప్. సో ఇక్కడ సంధ్య ఇల్లు చూడలేదన్నమాట. సో తీసుకెళ్దామని చెప్పేసి శాలిని అడిగితే సరే వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాము. సో ఇది వచ్చేసి కరీంనగర్ కమాన్ ఎంతమందికి తెలుసు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కరీంనగర్లో ఉన్న వాళ్ళు కూడా ఒక కామెంట్ అయితే చేసేయండి. ముగ్గురం ఫ్రెండ్స్ ఇలా ఆటోలో అయితే వెళ్తున్నాము. ఇక్కడ మధ్యలో పింక్ చిన్ని కూర్చుంది కదా, సంధ్య తన పేరు. తను అటు లాస్ట్ కూర్చున్న మా ఫ్రెండ్ పేరు శాలిని. మనం గృహప్రవేశం వీడియో పెట్టా కదా నేను, వాళ్ళదే. ఇగో ఇదే హౌస్ అప్పుడు నేను వెళ్ళింది. 3 ఫ్లోర్స్ వేసారు.
ఇంకా ఇక్కడైతే హౌస్కి అయితే రీచ్ అయిపోయినాము. 3 ఫ్లోర్స్ వేసారు అప్పుడు శాలిని వాళ్ళు. ఇంకా మేము గృహప్రవేశం అయినప్పుడు ఇంకా మొత్తం వర్క్ కంప్లీట్ అవ్వలేదు. ఇప్పుడు కొంచెం ఆల్మోస్ట్ ఎండింగ్కి వచ్చింది. ఇంకా చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయంట. సో బాగుంది, ఎంత బాగుందంటే అసలు పీస్ఫుల్గా నిజంగా చాలా బాగుంది హౌస్ అయితే. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళు ఉండేది. ఫస్ట్ ఫ్లోర్ మరి వీళ్ళకి కంపల్సరీ ఆఫీస్ రూమ్ కావాలి. ఇప్పుడు చూపించే రూమ్ ఏంటి అంటే సార్కి, రమేష్ సార్కి ఆఫీస్ రూమ్ అన్నట్టు. లాస్ట్ గృహప్రవేశం వీడియోలో మీరు చూసుంటారు రమేష్ సార్ శాలిని అని. రమేష్ సార్ ఆఫీస్ రూమ్ అది వచ్చేసి. మళ్ళీ ఇంకో ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్కి వెళ్తే అప్పుడు వాళ్ళ హౌస్ వస్తుంది. కాకపోతే ఇంకా స్కూల్కి దూరం అయిపోతుంది. సో ఇంకా ఏదో ఒకటి అయితే ప్లాన్ చేస్తారు నెక్స్ట్ ఇయర్ వరకు. ఇంకా ఇక్కడ వచ్చేసి చూసారు కదా, సెకండ్ ఫ్లోర్కి వచ్చేసినాము. వాళ్ళ హౌస్ అయితే ఇది. మంచిగా బాల్కనీ అయితే చాలా స్పేషియస్గా చాలా బాగుంది ఫ్రీగా. ఇది వచ్చేసి తులసి కోట అంట. తులసి కోట కోసం కట్టించుకుందంట. బాగా కట్టించుకుంది అసలు శాలిని, మంచిగా కట్టించుకుంది. నాకైతే బాగా నచ్చింది తులసి కోట కోసం అంటే స్టెప్స్ స్టెప్స్గా కట్టించడము. ఇంకా ఇదైతే మెయిన్ డోరు. ఇట్లా పొడవుగా ఉంటుంది, చూపిస్తాను నేను ఇంట్లో. ఇది వచ్చేసి కిచెన్,
చిన్నగా కనిపిస్తుంది, మంచిగా ఉంది, వెడల్పుగా.
మంచిగా ఉంది. చిన్న హాల్, దేవుడి రూమ్,
హాలు ఏం చేసుకుంటే కదా.
అదే డెకరేట్ చేయడం, ఎవరైనా వస్తే కూర్చోవడం, చేస్తా.
దేవుని
ఇది బెడ్రూమ్ బాగా
బెడ్రూమ్ చిన్నగా వచ్చిందా?
బెడ్రూమ్ ఓకే సరిపోతుంది.
బెడ్రూమ్ బాగానే ఉంది.
ఇటు సెల్ఫ్లు ఉంటాయి, ఇటు కొంచెం పెద్దగా హాల్ ఉంటే
హాల్ ఒకటే కొంచెం కిచెన్ చిన్నగా. ఎవరైనా వచ్చా అందుకే కదా కోటింగ్ వేసేసి కలర్ వేస్తాను.
ఇవన్నీ మళ్ళీ రావాలి, చదువుకోవాలి.
అదే టైం పడుతుంది.
ఇంకా 1 మంత్ పడుతుందా?
లేదు ఇంకా ప్లంబర్ పని ఒకటే.
ఇక్కడ అనేది మామూలు.
మీరే కాదు, మనుషులు కూడా అట్లా చెప్పింది. మరి చెప్పింది కానీ అసలు చెప్తలేరు. మొన్న జమ అయింది అన్నట్టు మొత్తం.
సరిపోతుంది సామాన్ పక్కనే ఉన్నాయి కదా.
అక్కడనేమో లోపలికి వచ్చింది డోరు, ఇక్కడ బయటికి ఇచ్చారా?
ఇక ఒకవేళ మరి అన్ని ఇంట్లోనే ఉంటే మంచిగా ఉండదు కదా వాష్రూమ్స్.
బాత్రూమా?
ఇంకా ఇక్కడైతే హౌస్ మొత్తం అయితే చూపించేసింది మా ఫ్రెండ్. సో ఇంకా మేమైతే మాట్లాడుకుంటున్నాము, ఫన్నీ ఫన్నీగా జోక్స్ వేసుకుంటూ ఉంటాం మేము, సంధ్య మేమిద్దరం కలిసి. సంధ్య మమ్మల్ని అంటూ ఉంటుంది, మేము సంధ్యని అంటూ ఉంటాము. చాలా ఫన్నీ ఫన్నీ హ్యాపీ అనిపిస్తుంది. సో ఇలా అయితే ఇంకా మేము హౌస్ మొత్తం అయితే చూసేసినాము మా ఫ్రెండ్ వాళ్ళది. ఇది వచ్చేసి లాస్ట్ 4th ఫ్లోర్లో. ఇక్కడ నుంచి మనకు కరీంనగర్ డ్యాము, కేబుల్ బ్రిడ్జ్ అన్నీ కూడా కనిపిస్తాయంట. సో నైట్ అయితే లైటింగ్తో చాలా బాగా కనపడుతుంది అని చెప్పింది ఫ్రెండ్. కాకపోతే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కానీ నాకు అంత పెద్దగా కనిపించలేదు. కేబుల్ బ్రిడ్జ్ లైట్గా కనిపిస్తుంది, చూపిస్తున్నా చూడండి. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. అక్కడ కనిపిస్తుంది కదా వైట్ వైట్ లైన్స్గా కేబుల్ బ్రిడ్జ్, అది కేబుల్స్ ఇట్లా కనపడుతున్నాయి కదా అది. సో ఇంకా అయితే ఇక్కడ హౌస్ మొత్తం పై వరకు వెళ్ళాం కదా, దిగుతున్నాము కిందికైతే. ఇది వచ్చేసి 3rd floor. మళ్ళీ ఇప్పుడు మేము కిందికి దిగి సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్లో కదా హౌస్ వచ్చేసి. సో హౌస్ వచ్చేసి ఇది చాలా బాగుంది. బయట అయితే నాకు బాగా నచ్చింది. మంచిగా కూర్చోవచ్చు, పిల్లలకు చదివించుకోవచ్చు, ఎప్పుడైనా కూడా కరెంట్ లేనప్పుడు కూర్చోవచ్చు, సమ్మర్లో కూడా బయట హాయిగా కూర్చోవచ్చు, తినొచ్చు అని మంచిగా అనిపించింది. ఇంకా కాకపోతే మెయిన్ రోడ్ అది హైవే, ఫుల్ డస్ట్ అయితే ఫుల్ సౌండ్ పొల్యూషన్ బాగుంది. సో ఇంకా ఇక్కడైతే మా ఫ్రెండ్ మా కోసం స్నాక్స్ అయితే తీసుకుంది కదా, సో ఇంకా అదైతే మాకు పెట్టేసింది. మేమైతే కూర్చొని మంచిగా హాయిగా ముచ్చట పెట్టుకుంటూ అయితే ఇంకా స్నాక్స్ అయితే తినేసినాము. పిల్లల స్కూల్ టైం వరకు అయితే వెళ్ళాలి. ఇప్పుడు ఆ టైం వచ్చేసప్పుడు అయితే 2, 2:30 అవుతుంది. పిల్లలకి బాక్స్ ఇచ్చేసి డైరెక్ట్ ఇక్కడికే వచ్చాము. ఇంకా అంత తిరిగి చూసి చేసేసరికి 2, 2:30 అయింది. సో ఇంకా వెళ్ళే టైం అయితే అయ్యింది. సో సంధ్య అయితే గృహప్రవేశం అప్పుడు రాలేదు, అంటే అప్పుడు చిన్నగా సింపుల్గా చేసిండ్రు. సో ఇంకా ఇప్పుడు వచ్చింది కదా అని చెప్పేసి మా ఫ్రెండ్ అయితే sweet, fruits, gift, return gift ఉంటుంది కదా అదైతే ఇచ్చింది సంధ్యకి. సో అది ఒక గుర్తుంటుంది కదా తర్వాత ఎక్కడికైనా మేము అందరం ఒకటే దగ్గర ఉండం కదా, వాళ్ళు కూడా కరెంట్ డిపార్ట్మెంట్లో చేస్తారు సంధ్య వాళ్ళ హస్బెండ్ కూడా. సో వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారో తెలియదు కదా, గుర్తుంటుంది అని చెప్పేసి అట్లా ఒక గిఫ్ట్. సో ఇక్కడైతే నేను అప్పుడైతే గృహప్రవేశంకి వచ్చినాను కానీ సో అట్లా పసుబొట్టులాగా అయితే ఇచ్చింది నాకు. నేను వేసుకున్న డ్రెస్ చూసారు కదా ఎంత బాగుంది కదా, నాకైతే చాలా ఇష్టం. అది మా ఫ్రెండ్ శాలినియే ఇప్పించింది నాకు ఒకసారి. తను కొనుక్కొని సేమ్ కలర్ సేమ్ డ్రెస్ నాకు కూడా ఇప్పించింది అన్నట్టు. అంటే నాకు చాలా ఇష్టం సేమ్ కలర్ సేమ్ సేమ్ వేసుకోవాలి, సిస్టర్స్ లాగా ఉండాలి అని చాలా ఇష్టం అనమాట నాకు. సో అది గుర్తుపెట్టుకొని శాలిని అయితే సేమ్ డ్రెస్ తనకి తీసుకుంది, సేమ్ కలర్ సేమ్ డిజైన్ నాకు ఒకటి తీసుకుంది, ఇద్దరం వేసుకుందాం సారిక అని చెప్పేసి. ఇంకా నేనైతే దాన్ని మెల్లిగా స్లోగా వేసాను కాబట్టి కొంచెం ఉంది. ఇంకా శాలిని ఎక్కువ డ్రెస్సెస్ వేస్తుంది కాబట్టి అదైతే సో అయిపోయింది దాని పని. ఇంకా ఇక్కడైతే ఇంకా స్కూల్ టైం అయిపోయింది. ముగ్గురు పిల్లలు, శాలిని వాళ్ళ పిల్లలు, సంధ్య వాళ్ళ పిల్లలు, మా పిల్లలు ముగ్గురు ఒకటే స్కూల్ కాబట్టి మళ్ళీ స్కూల్ దగ్గరికి అయితే <laughs> వెళ్ళిపోతున్నాము.
సో ఇంకా కిందికి వచ్చేసి ఆటో తీసుకొని ఆటోలో అయితే మళ్ళీ స్కూల్ వరకు అయితే వెళ్ళిపోయినాము. ఈ మధ్యలో మళ్ళీ కమాన్ వచ్చింది చూసారు కదా, బాగా అనిపిస్తుంది కరీంనగర్, మంచిగా అనిపిస్తుంది నాకైతే. కాకపోతే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాదని కాదు, కానీ ఓకే.
హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు ఈవినింగ్ వచ్చేసి 4 అవుతుంది. నేనైతే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను కదా. ఇంకా ఇక్కడైతే ఇగో కిచెన్ మొత్తం అప్పుడే క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇగో ఇడ్లీకి అయితే పప్పు నానబెట్టేసిన, ఇడ్లీ పప్పు రుబ్బాలి. ఇప్పుడైతే మనము టీ పెట్టేసుకుందాం. రేవంత్కి పాలు పోయాలి కదా, 4:30 అయిపోతుంది, 4:30 4:40 అవుతుంది. రేవంత్కి పాలు పోసి మనమైతే టీ పెట్టేసుకుందాం. సో టీ తాగాలనిపించట్లేదు, మా ఫ్రెండ్ అయితే ఫుల్గా స్నాక్స్ పెట్టేసింది. ఇంకా సరే చూద్దాం, మా వారికైతే టీ పెట్టించేసి రేవంత్కి పాలైతే పోసేద్దాం, ఓకేనా. ఇక్కడైతే నేను స్టవ్ మంచిగా క్లీన్ చేసుకున్నాను ఈరోజు. ఇలా ఎందుకు పెట్టానో తెలుసా, ఈ బౌల్స్ వాటర్ పడకుండా ఈ బౌల్స్ ఇలా పెట్టి క్లీన్ చేస్తాను. వాటర్ ఈ హోల్స్లలోకి వెళ్ళకుండా బౌల్స్ ఇలా పెట్టి మంచిగా ఇట్లా క్లీన్ చేసుకుంటే వాటర్ పోవు కదా అట్లా. అందుకనే ఈ బౌల్స్ ఇట్లా పెట్టేసి క్లీన్ చేసుకుంటాను.